తెలంగాణ రాష్ట్రంలో మరీ మొండి బకాయి చూపిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రం అని చెప్పుకోవచ్చు. గతంలో ఇస్తామన్నటువంటి 600 కోట్లకు ఇప్పటిదాకా రిలీజ్ చేయలేదంటూ, ఎందుకు రిలీజ్ చేయలేదు, మరి మాకు మోసం చేసినటువంటి మొండి బకాయిలను చెల్లిస్తామంటూ కూడా మోసం చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం తగిన బుద్ధి చెప్తామంటూ అత్యవసర భేటీ నిర్వహించారు. హయ్యర్ ఎడ్యుకేషన్ ఎవరైతే Federation of Higher Education Telangana committee అని చెప్పొచ్చు. దాదాపు డిగ్రీ ఇంటర్ నుంచి మొదలు పెట్టుకుంటే degree, PG, MBA, MCA, BTech, MTech కాలేజీలతో పాటు ఎంఫార్మసీ ఆ కాలేజీలంతా కూడా, లా చదివినటువంటి కాలేజీలంతా కూడా ఆర్టీఎఫ్, ఎంటీఎఫ్ చదువుతో పాటు విద్యార్థులంతా కూడా ఫీ రింబర్స్మెంట్ మాత్రమే చదువుతారు. ఎస్టీ, ఎస్సీ, బీసీ, ఓబీసీ మైనార్టీలకు అందించేటువంటి ఈ యొక్క వెల్ఫేర్ స్కీమ్ దాదాపు పేద విద్యార్థులకు ఇది ఒక మరింత ఊతమని చెప్పొచ్చు. ముఖ్యంగా దాదాపు 800 కోట్లకు పైగా బకాయిలు ఉన్నటువంటి, ప్రధానంగా బకాయిలు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఇప్పటికే దాదాపు 1200 కోట్లు, అంటే 600 కోట్లు దసరా దీపావళిలోగా, మరొక 600 కోట్లు దాదాపు ఇంకొక బకాయిలో చెల్లిస్తామంటూ, దఫాల వారీగా చెల్లిస్తామంటూ కూడా చెప్తున్నారు. ముఖ్యంగా పేరుకుపోయినటువంటి బకాయిలు మా నెత్తి మీద పెట్టి వెళ్ళారని చెప్పేసి కేసీఆర్ను విమర్శించే కార్యక్రమం చేపట్టకుండా మాకు బకాయిలను వెంటనే తీర్చిదిద్దేలా లేదంటే మంజూరు చేసే విధంగా పనిచేయాలంటూ చెప్తున్నారు. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఉన్నత అధికారులతో, అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ కాలేజ్ అసోసియేషన్ కావచ్చు, స్కూల్ అక్కడ ఉన్న డిగ్రీ కాలేజీలతో పాటు అక్కడ ఉన్నటువంటి private MBA, MCA, BTech, MTech విద్యార్థులతో ఉన్నటువంటి కీలక నేతలతో మీటింగ్, అత్యవసర మీటింగ్ పెట్టుకున్నారు. నిజంగా దసరా కంటే ముందే హాలిడేస్ ప్రకటించినప్పటికీ వాళ్ళతో మాట్లాడి బుజ్జగింపులు చేసినటువంటి గవర్నమెంట్ మళ్ళీ ఒక్కసారి ఫెయిల్ అయిందా, లేకపోతే వాళ్ళకి చెల్లిస్తామంటున్నటువంటి 600 కోట్లు ఏదైతే ఫీ రింబర్స్మెంట్ ఉందో ఇంకా చెల్లించకపోవడానికి గల కారణాలు ఏంటి? ఇప్పుడు మొండి హస్తం చూపించారు, మా దగ్గర డబ్బులు లేవంటూ చెప్తున్నారా? ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి సందర్భాలు, అక్కడ ఉన్న సమయ సందర్భాన్ని బట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఎగదూపే ప్రయత్నం తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది చేస్తున్నప్పటికీ మేము మాత్రం ఒక దాడిలో ఒక పక్కడబందీగా ప్లాన్ చేస్తున్నామని చెప్పేసి భట్టి విక్రమార్కతో పాటు ఫినాన్స్ మినిస్టర్ అయినటువంటి వాళ్ళతో, సెక్రటరీ అయిన వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో బుజ్జగింపులు జరిపారు. వాళ్ళంతా కూడా విరమణ చేశారు. సమ్మె విరమణ అయిన తర్వాత దసరా తర్వాత చెల్లిస్తామంటున్నటువంటి ఆ బకాయిలు కూడా ఇప్పటిదాకా చెల్లించకపోవడం, ఇప్పుడు ఆ ఉన్నటువంటి దసరా ఉన్నటువంటి షార్ట్ టర్మ్ వెకేషన్స్ ఏదైతే ఉందో అది కాస్త కొనసాగింపు చర్యలు తీసుకుంటారా, లేదంటే అవి చెల్లించిన తర్వాతనే కాలేజీలు కావచ్చు, యూనివర్సిటీలు ఓపెన్ చేస్తామంటున్నటువంటి అక్కడ ఉన్న అసోసియేషన్ ఫెడరేషన్ చెప్పవచ్చు. ముఖ్యంగా ప్రిన్సిపల్ నుంచి ఒత్తిడి రావడం, లేదంటే హెచ్ఓడీల నుంచి ఒత్తిడి రావడం, లేదంటే డిగ్రీ పీజీ అయిపోయిన తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్తామన్నటువంటి స్టూడెంట్స్ కావచ్చు, డిగ్రీ అయిపోయిన తర్వాత లా కోర్సులకు కావచ్చు, ఇతరత్ర ఎంబీఏ, ఎంసీఏ కోర్సులకు వెళ్ళవెళ్తున్నటువంటి స్టూడెంట్స్కి టీసీలతో పాటు మెమోలు ఇవ్వకుండా మొండి బకాయి చెల్లిస్తే తప్ప మేము టీసీలు, మెమోలు, కన్సర్న్ సర్టిఫికేట్స్ ఇవ్వకపోవడం అక్కడ ఉన్న విద్యార్థులకు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. వారి మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలంటూ స్టూడెంట్ అసోసియేషన్ లీడర్లు చెప్పినప్పటికీ ప్రభుత్వం చెల్లించవలసినటువంటి డబ్బులు మాకు మీరు కడితే అవి పడ్డాక మేము మీకు రిటర్న్ చేస్తామంటున్నటువంటి కాలేజ్ సిబ్బంది వాళ్ళతో మాట్లాడి ఎంతో కొంత కట్టిన తర్వాత మాత్రమే వాళ్ళ సర్టిఫికేట్ తీసుకొస్తున్నారు. ఇదే పరిస్థితి కొంత రోజులుగా గందరగోళం సృష్టించినప్పటికీ ఇది ఒక దీనికి చెక్ పెట్టేందుకు ఇప్పటికే సర్వ ప్రయత్నాలు చేసినటువంటి Federation of Higher Education, Telangana Higher Education Committee చేసినప్పటికీ ఇది కాస్త మితి మీరిందని చెప్పొచ్చు. ముఖ్యంగా దసరాకు చెల్లిస్తామన్నటువంటి ఆ డబ్బులు ఇంకా చెల్లించలేదు. ఆ చెల్లిస్తేనే మేము ఇంకా కాలేజీలు కావచ్చు, ఆ పాట అక్కడ ఉన్నటువంటి ఉన్నత అధికారులతో మాట్లాడి ఓపెన్ చేస్తామంటున్నటువంటి ఇప్పుడు దానికి సంబంధించినటువంటి అత్యవసర భేటీ పెట్టింది. ఆ భేటీలో ఇంకేమైనా మాట్లాడతారా, లేకపోతే ఈ యూనివర్సిటీస్ కావచ్చు, ప్రైవేట్ కాలేజీలు ఇంకెప్పుడైనా ఓపెన్ చేస్తారా? దసరా వెకేషన్స్ తొందరలో అయిపోతుండగా ముగియనుండగా వీళ్లకు తదుపరి చర్య ఎలా ఉంటుంది? లేకపోతే ఆ 600 కోట్లకు ఇప్పటికే మొండి బకాయి చూపించినటువంటి ప్రభుత్వాన్ని ఇంకేమైనా ఎండగట్టేటువంటి ప్రయత్నం చేస్తారనేది వేచి చూడాల్సినటువంటి సమయం దగ్గరలోనే ఉందని చెప్పవచ్చు. కెమెరామ్యాన్ వెంకట్తో కలిసి సురేష్, హిట్ టీవీ, బంజారా హిల్స్ నుంచి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.